Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ పిటిషన్‌పై ట్విస్ట్, సీబీఐకి కోర్టు కీలక ఆదేశం. ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే సుదీర్ఘంగా సాగుతున్న ఈ కేసు విచారణ ఎప్పుడు ముగుస్తుందో తెలియని పరిస్థితి. అదే సమయంలో తాజాగా జగన్ యూరప్ టూర్కు వెళ్లేందుకు సిబిఐ కోర్టు అనుమతి కోరడం, ఇవ్వడం జరిగాయి. అయితే జగన్ ఈ టూర్ ముగించుకుని తిరిగి వచ్చాక ఏం చేయాలో సిబిఐ కోర్టు వెల్లడించింది. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ జగన్ కోర్టులో మెమో దాఖలు చేశారు. జగన్ యూరప్ టూర్ నుంచి తిరిగి వచ్చాక ఈ నెల 14న సిబిఐ కోర్టు ముందు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని న్యాయమూర్తి గతంలో ఆదేశాలు ఇచ్చారు. దీంతో జగన్ యూరప్ టూర్ తర్వాత విచారణకు హాజరవుతారని అంతా భావించారు. కానీ జగన్ మాత్రం భద్రతా కారణాల రీత్యా ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సి ఉన్నందున తనకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ కోర్టులో మెమో దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన కోర్టు సిబిఐకి కీలక ఆదేశం ఇచ్చింది. జగన్ తన పిటిషన్లో సిబిఐ కోర్టు తప్పనిసరిగా తాను హాజరు కావాలని భావిస్తే మాత్రం వస్తానని తెలిపారు. లేకపోతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అయినా కోర్టు విచారణకు హాజరవుతానని వెల్లడించారు. దీనిపై సిబిఐ అభిప్రాయం కోరుతూ కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటికే జగన్ యూరప్ టూర్లో తన ఫోన్ నెంబర్ ఇవ్వకుండా మరో నెంబర్ ఇచ్చారని, ఆయనకు గతంలో ఇచ్చిన బెయిల్ షరతులు ఉల్లంఘించినందున దానిని రద్దు చేయాలని ఈ మధ్యే కోర్టును కోరింది. అయితే కోర్టు అందుకు తిరస్కరించింది. ఈ నేపథ్యంలో తాజా పిటిషన్పై సిబిఐ స్పందన ఎలా ఉంటుందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. జగన్కు సిబిఐ కోర్టు ఇచ్చిన గడువు 14వ తేదీకి మరో 4 రోజులు మాత్రమే మిగిలి ఉండడంతో 2 రోజుల్లో తమ అభిప్రాయాన్ని సిబిఐ కోర్టుకు చెప్పాల్సి ఉంది. దాని ఆధారంగా జగన్ వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కావాలా వద్దా అన్న దానిపై సిబిఐ కోర్టు నిర్ణయం తీసుకోనుంది.